Hi friends, welcome to our stories. మన వినాయకుడు పర్యావరణ పరిరక్షణ వినాయకుడు అన్నమాట. మట్టి వినాయకుడు. మట్టి వినాయకుడిని తయారు చేసి పసుపులు, కుంకాలు, పచ్చని తోరణాలు మన సముద్రంలో నిమజ్జనం చేస్తే పర్యావరణం ఎంతో శుద్ధత అవుతుందనే ఒక మంచి అభిప్రాయంతో పెద్దలందరూ మనకి vinayaka chavithi చాలా గ్రాండ్గా పసుపు మొత్తం వాటర్లో కలాలి, మట్టి ఒక ప్లేస్ నుండి వేరే ప్లేస్కి మారాలి అనే కాన్సెప్ట్ని, మంచి కాన్సెప్ట్ని దేవుడు అయితేనే కొంత మట్టిని ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్కి ఎంత మారుతుందనేది ఒక మంచి అభిప్రాయంతో మన పెద్దలందరూ ఈ వినాయక నిమజ్జనాన్ని ఒక పార్వతీ పరమేశ్వరుల యొక్క మంచి పరమార్థాన్ని మన జనాలందరికీ ఒక భక్తి రూపంలో వినాయకుడిని పూజించాలి, అందరికన్నా చదువుల తండ్రి అనే ఒక మంచి ఉద్దేశంతో అంతటికన్నా మంచి ప్రథమ పూజని తీసుకునే వ్యక్తి ఈ రకంగా చదువు విషయంలో కానీ పవిత్రతను తెలియజేసే ఒక మంచి పండగ అన్నమాట మన vinayaka chavithi. అలాంటి vinayaka chavithi కెమికల్స్తోనో లేకపోతే పెద్ద పెద్ద కెమికల్స్తో ఎత్తైన వినాయకుల్ని చేస్తూ మొత్తం కలుషితం చేస్తున్నమాట వాటర్ని కానీ. పర్యావరణాన్ని కాపాడే ఉద్దేశంతో మన పెద్దలు మనకి సాంప్రదాయాన్ని తెస్తే మనం దాన్ని మనకి ట్రెండ్ కోసం మన పర్యావరణాన్ని కాపాడుకోకుండా పర్యావరణాన్ని పాడు చేస్తున్నాం. అందరూ కూడా మట్టి వినాయకులనే ప్రాధాన్యత ఇవ్వండి. ఎంతైనా కానీ మీరున్న ప్లేసుల్లో వినాయకుడిని ప్రతిజ్ఞ చేస్తున్నట్టు సృష్టించుకోండి. నేటి ఒక రూపాయి ఎక్కువైనా కానీ మీరు ఉన్న ప్లేస్లోనే మీకు కట్టేటట్టు కొద్దిగా మట్టి వినాయకుడికి ప్రాధాన్యత ఇవ్వండి. ఎక్కడైనా తీసుకోండి కానీ మట్టి వినాయకుడికి ప్రాధాన్యత ఇవ్వండి. పర్యావరణాన్ని కాపాడండి. అందరూ పట్టించుకోండి. ప్రతి ఒక్కరి బాధ్యత పర్యావరణాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత. పుట్టిన పిల్లల నుండి చనిపోయే వ్యక్తి వరకు ప్రతి ఒక్కరికి బాధ్యత. చూడండి మనకి ఎంత గోతులు ఉన్నాయి మెయిన్ రోడ్డు. మన చాలా దారుణంగా ఉంది పర్యావరణం. హెవీ వెహికల్స్ ఎక్కడ తిరగాలి ఎక్కడ తిరగకూడదు అనేది కూడా తెలుసుకోగానే తిప్పారన్నమాట. పర్యావరణాన్ని కాపాడండి. vinayaka chavithi ఆనందాలను సంబరాలు ప్రారంభమయ్యాయి. మా వినాయకుడు పర్యావరణ వినాయకుడు చూశారు కదా. మట్టి వినాయకుడు ప్రాధాన్యతనివ్వండి. ఒక ప్లేస్ నుండి కొన్ని కొన్ని కొంత మట్టిని వేరే ప్లేస్ కొత్త మట్టి చేరే విధానాన్ని పసుపులు, పచ్చని తోరణాలు, వాటర్లో కలిపి వాటర్ పరిశుద్ధత, పరమేశ్వరుడి యొక్క ప్రత్యేకతను, పరమేశ్వరుని గొప్పతనాన్ని తెలిపే ఒక మంచి పండగ మనకి vinayaka chavithi. పిల్లల ఆనందాలకి హద్దులు ఉండవు. ప్రతి ఒక్కరి మనసులో మంచి మంచి అభిప్రాయాలు ఉంటాయి. ఈ టైంలో మంచిగా ఆనందం అంటే ఎటువంటి కష్టమైన మర్చిపోయి ఆనంద బాష్పాలతో సంబరాలు చేసుకుంటాం. ప్రతి ఒక్కరము కులము మతము భేదం ఏమి లేకుండా ప్రతి ఒక్కరి ఇంటిలోనే పూజితుడై ఉంటాడు వినాయక తండ్రి. కాబట్టి మట్టి వినాయకుని ప్రాధాన్యత ఇవ్వండి, మట్టి వినాయకుని కొనండి, పరిశుభ్రతను పాటించండి, పర్యావరణాన్ని కాపాడండి. పచ్చని పచ్చని ఆకులతోని, పచ్చని తోరణాలతోని ఎంతో పరిశుద్ధ. ఒక మనిషి చేయాలంటే ఆ పని చేయలేడు. ఈ పండుగ రూపంలో మాత్రమే వాటర్ పరిశుద్ధత అవుతుంది. దాన్ని కెమికల్లో కలపకండి. చూశారు కదా మీరు, ఇది మామూలుగా టేస్ట్ ఉండదన్నమాట. తిరుపతి లడ్డు ఎంత టేస్టో ఈ లడ్డు కూడా అంతే టేస్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మరొక గొప్పతనం ఏంటంటే శివుని యొక్క లింగ రూపంలో, శివలింగ రూపంలో లడ్డూను చూశారు కదా. శివలింగ రూపంలో లడ్డూని చాలా బాగా చేశారు. ఇది శివలింగం కాదు, లడ్డూతో తయారు చేసిన శివలింగం అన్నమాట. లడ్డు అది అంత ఎంత బాగా చేశారు చూడండి. ఇలాంటివి కొనుక్కో, అంతేగాని కలుషితం చేయొద్దు, పర్యావరణాన్ని కలుషితం చేయొద్దు. మన పిల్లల భవిష్యత్తును మనం మన చేతులతోనే నాశనం చేయొద్దు. తరతరాల వరకు పర్యావరణాన్ని కాబట్టి అది ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. మిగతాదంతా ప్రకృతి మనల్ని శుద్ధి చేస్తుంది. మనం ప్రకృతిని బతికించినట్లయితే ప్రకృతి మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, తరతరాల మన మనవల భవిష్యత్తులను కాపాడేది ఒక ప్రకృతే. మిగతాది మీరు ఏది చేసినా కానీ ప్రకృతి కాపాడదు, మీ సంపద కాపాడదు, మీ డబ్బు కాపాడదు, నీ యొక్క ఆస్తులు కాపాడవు. ప్రకృతిని కాపాడండి, ప్రకృతి మిమ్మల్ని కాపాడుతుంది, నీ పిల్లలు కాపాడుతుంది, తరతరాల జీవితాలను కాపాడుతుంది. ఈ విపత్తులన్నీ కూడా చెట్లను నరికేయటం వల్ల ప్రతి ఒక్కరూ తన జీవితంలో వీలైనన్ని చెట్లను నాటగలగాలి. పర్యావరణాన్ని కాపాడండి. ఇలాంటి లడ్డు రూపంలో పెట్టే డబ్బులు పర్యావరణం కోసం కూడా 10% ఆలోచించి పెట్టండి. మన వినాయక పూజలు స్టార్ట్ అయిపోయినాయి, అందరూ ఎంజాయ్ చేయండి. ఇదే నా ఛానల్. నా పర్యావరణాన్ని ఛానల్ కాపాడడానికి ఫస్ట్ వినాయక పూజలతోనే మేము ప్రారంభిస్తున్నాం. జై సిద్ధి వినాయక్కి జై, సిద్ధి వినాయక జై జై సిద్ధి వినాయక తండ్రి కాపాడు.